Hi friends, welcome to Palnadu kitchens. మనం పండగలప్పుడు కొబ్బరికాయలు కొడుతుంటాం కదండి, అవి మిగిలిపోతే నేనైతే వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నేనైతే 3 కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి కొంచెం పచ్చి కొబ్బరి అప్పటికప్పుడే నేను ఒక రోజంతా ఎండలో పెట్టానండి. అందుకని వాటర్ కంటెంట్ ఏం లేదండి కొబ్బరి చిప్పల్లో. వాటర్ కంటెంట్ ఉంటే ఒక 5 మినిట్స్ కళాయిలో ఫ్రై చేసుకోవచ్చండి. కొబ్బరి నీరు వచ్చేసిద్ది, నీరంతా పోయిద్దండి ఫ్రై చేసుకుంటే. అలా కాకుండా నేనైతే ఎండలో పెట్టానండి. ఇప్పుడు నేనైతే ఒక సరిపడినంత బెల్లం తీసుకున్నాను. బెల్లం తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని స్వీట్ తినే అంత వేసుకోవాలండి బెల్లం. వాటర్ పోసుకొని కొంచెం పాకం వచ్చిన తర్వాత మనం మిక్సీ వేసుకున్న కొబ్బరిని కూడా దీంట్లో వేసుకొని బాగా దగ్గర పడేంత వరకు మనం స్టవ్ మీద పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. లేకపోతే అడుగంటిద్ది. చూసారు కదా, ఉండలాగా ఫామ్ అయిన తర్వాత స్టవ్ మించి తీసుకొని ఇలా కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ఉండలు చేసుకుంటే కొబ్బరి ఉండలు హెల్త్కి కూడా పిల్లలకి పెద్దోళ్ళకి చాలా మంచిదండి. మిగిలిపోయిన కొబ్బరిని ఇలా మనం అప్పటికప్పుడు స్వీట్ పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టొచ్చండి. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.